ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రజ్యోతి, సాక్షి, ఈనాడు మూడు దినపత్రికలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. మొదట ఫస్ట్ ఫస్ట్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. దాంట్లో పేపర్లోని వార్తలను చూద్దాం. అలాగే నా ఛానల్ను దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను పది మందికి షేర్ చేయండి, హెల్ప్ చేయండి. Thank you very much. అట్లాగే నా నా చా వీడియోను లైక్ చేయండి ప్లీజ్. రిక్వెస్ట్ చేస్తున్నాను అందరినీ, నా ఛానల్ని ఆదరించండి. Thank you. Andhrajyothy Andhra Pradesh. మాట ఇచ్చినట్టే మంచి పాలన, విధ్వంసం విధ్వంసం నుంచి వికాసం వైపు రాష్ట్రము, సీఎం చంద్రబాబు నాయుడు. నిన్న కలెక్టర్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు ఇది మాట్లాడుతున్నారండి. విధ్వంసం అయింది ఐదు సంవత్సరాలు తర్వాత ఇప్పుడే రాష్ట్రం వికాసం వైపు వస్తుంది, అంటే డెవలప్మెంట్ దిశగా ముందుకు పోతుందని నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కలెక్టర్ సమావేశంలో చెప్పాడు. కలెక్టర్ సదస్సులో C M Chandrababu, C S Vijayanand, D G P Gupta, మంత్రులు లోకేష్, అనగాని సత్యప్రసాద్ సదస్సులో పాల్గొన్న కలెక్టర్లు, ఎస్పీలు ఎస్పీలు మొత్తం కలెక్టర్లు, ఎస్పీలు అందరూ పాల్గొన్నారు. అలాగే ఈ రాష్ట్రము మంచి పాలన అందించాలి అనే విధాసంగా చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నారు. ఏప్రిల్ తొలి వారంలో మెగా డీఎస్సీ పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులు భర్తీ చేస్తాము. ఉద్యోగులకు గత ప్రభుత్వం బకాయిలు ఏడు వేల రెండు వందల ముప్పై ముప్పై కోట్లు చెల్లించాము. ప్రతి అధికారి బాధ్యతగా గౌరవభావంతో పథక పథకాలు అందించాలి. One family one enter fifteen percent వృద్ధితోనే స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు. తాగునీటి సమస్య తలెత్తరాదు. ఇరవై వేల కిలోమీటర్ల గుంతల పూడ్చివేత. గంజాయి, రౌడీజం కట్టడికి ఎస్పీలతో సమ సమన్వయము. కలెక్టర్ సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు. చూడండి, బెట్టింగ్లకు చెక్కు, ప్రత్యేక చట్టం తెస్తాము, సీఎం చంద్రబాబు నాయుడు. నేరాలు అదుపులో ఉంచాలి, ప్రభుత్వ విశ్వసనీయతను ప్రశ్నించే పరిస్థితి రాకూడదు. ఇతర నేరాలు తగ్గినా ఆర్థిక మోసాలు పెరిగాయి. గంజాయి సాగు తగ్గింది, వినియోగం ఇంకా తగ్గాలి. నేరగాళ్ళ తెలివికి వివేక హత్య కేసు ఉదాహరణ. టెక్నాలజీని వాడుకో వాడుకోండి, పోలీసులకు సీఎం సూచన. అది ప్రత్యేక చట్టం తెస్తాం, నేరాలను అదుపులో ఉంచుతాము, గంజాయి కానీ ఇట్లాంటి వాటిని అదుపులోకి తెచ్చాము, నేరగాళ్లను రౌడీజాన్ని హతమార్చినాము, అట్లే బెట్టింగులకు కూడా చెక్కు పెట్టి ప్రత్యేక చట్టం తెస్తామని నిన్న కలెక్టర్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేశారు. భూ సమస్యలపై కార్యాచరణ ఏప్రిల్ నెలాఖరులోగా సిద్ధం చేయండి, ఏడాదిలోగా అన్నిటికీ పరిష్కారమే లక్ష్యము. ప్రభుత్వ జాబితాలో ప్రైవేటు భూములు, వైసీపీ పాలనలో అరాచకానికి పరాకాష్ట, రీసర్వే చేస్తామని అక్రమాలు చేశారు, ఎన్నడూ లేవన్ని భూ సమస్యలు తెచ్చారు, పరిష్కార మార్గాలపై నెలలో తేల్చేద్దాం, ప్రతి ఊరిలో రికార్డులు పునఃపరిశీలన సీఎం. రెవెన్యూ శాఖ నివేదికపై అసంతృప్తి, ఆగ్రహము, రెవెన్యూ ఇంకా కంట్రోల్కి రాలేదని వ్యాఖ్య. టైం అంటే టైమే, సుదీర్ఘ చర్చలకు సెలవు. ఇప్పటి వరకు ఏం చేశారు, ఇంకపై ఏం చేయబోతున్నారు, సుత్తి లేకుండా సూటిగా చెప్పండి. ఏసీ ఏసీ గదుల్లో కూర్చుంటే పనులు కావు, ప్రజల వద్దకు వెళ్ళి పని చేయాలి. సీఎం చంద్రబాబు దిశ నిర్దేశము కలెక్టర్ సదస్సులో చెప్పారండి. ఏసీలో కూర్చుంటే పనులు కావు, ప్రజల మధ్యలో తిరగండి అని గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. ఇంకా అవినాష్ డైరెక్షన్, కృష్ణారెడ్డి యాక్షన్, వివేక హత్య కేసులో నీరుగార్చే కుట్ర. చూడండి, అవినాష్ డైరెక్షన్, కృష్ణారెడ్డి యాక్షన్, వివేక హత్య కేసును నీరుగార్చే కుట్రంట. సిబిఐ అధికారి రామసింగ్పై తప్పుడు కేసు, కృష్ణారెడ్డిని ఆయన విచారించలేదు, బెదిరింపులు చిత్రహింసలు కట్టుకథలే. సునీత దంపతులపైన బోగస్ కేసు, రిటైర్డ్ అదనపు ఎస్పీ రాజేశ్వర్ రెడ్డి, ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి ప్రధాన పాత్రధారులు. సుప్రీంకోర్టులో ప్రభుత్వానికి అప్డేట్, సీసీ ఫుటేజ్ సహా పలు ఆధారాలు సమర్పణ. చూడండి, వివేకానందరెడ్డి హత్య కేసు నీరుగార్చే దాంట్లో అవినాష్ రెడ్డి డైరెక్షన్ అంట. ముందు అధికారులు వాళ్ళు అంతా చేతులు కలిపి చేశారని తెలుస్తుంది. మద్యం స్కామ్పై సమగ్ర దర్యాప్తు, టీడీపీ నేత లావు కృష్ణదేవరాయలకు అమిత్ షా హామీ. లోక్సభలో లావు చేసిన ఆరోపణలపై కేంద్ర హోంమంత్రి దృష్టి, ఆయనను తన కార్యాలయానికి పిలిపించుకొని ఆరా. హోంమంత్రికి కీలక పత్రాలు అందజేసిన శ్రీకృష్ణదేవరాయలు. ఏపీతో పోలిస్తే ఢిల్లీ మద్యం స్కాము నీటి బొట్టేనని వెల్లడి. టీడీపీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు తన కార్యాలయానికి పిలిపించుకొని వైసీపీ మద్యం స్కామ్పై ఆరా తీస్తున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. చూడండి, ఐదేండ్ల ప్రభుత్వంలో మద్యం కుంభకోణం వేరులై పారిందని పార్లమెంటులో శ్రీకృష్ణదేవరాయలు అంటే ఎంపీ ఆయన చేసిన విజ్ఞప్తికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు పిలిపించి అన్ని ఆధారాలు తీసుకున్నాడు. పూర్తి దర్యాప్తు చేస్తాము అని అన్నట్టు తెలుస్తుంది.
ఇంకా న్యాయ నియామకాలపై ఏం చేద్దాం? అఖిలపక్ష భేటీలో రాజ్యసభ చైర్మన్ ముందు మీ ప్రతిపాదనలు చెప్పండి, ఆ తర్వాత మేము చెప్తాము. విపక్షాలు సభలో కాకుండా ఛాంబర్లో చర్చ జరపడం ఏమిటి? టీఎంసీ అది. కాంట్రాక్టు వదులుకోండి. కాకినాడ ఆయిల్ బార్జీ యజమానులకు రాష్ట్ర స్థాయి నాయకుడు బెదిరింపులు. అస్మదీయ కాంట్రాక్టు కోసం ఇద్దరిని హైదరాబాద్కు పిలిపించి వార్నింగు. ప్రతి నెలకు రెండు లక్షలు ఇచ్చేలా ఆఫరు. తిరస్కరించడంతో పీసీ పత్రాలకు మోకాలడ్డు. ఈఓసీకి బార్జీల అప్పగింతకు ఇరవై ఒకటితో గడువు. కాంట్రాక్టు రద్దు చేస్తామంటూ ఈఓసీ లేఖ లబోదిబో అంటున్న వ్యాపారులు. చూడండి, నాడు బూతులు తిట్టి నేడు లోకేష్తో భేటీ. మంత్రిని కలిసిన సిక్కో బృందంతో Y C P social media activist Ravinder Reddy. గతంలో చంద్రబాబు, లోకేష్ ఇతర టీడీపీ నేతలపై అసభ్య పోస్టులతో చెలరేగిన రవీందర్ రెడ్డి అలాంటి వ్యక్తి మంత్రిని కలవడంపై రచ్చ. సోషల్ మీడియాలో మండిపడ్డ కార్యకర్తలు. విషయం తెలుసుకొని సీరియస్ అయిన లోకేష్ సిడ్కో యజమానానికి మంత్రి ఓడెడ్ లేఖ, ఏపీ ప్రాజెక్టుల్లో దూరం పెట్టాలని సూచన. ఏటీఎం నుంచి పిఎస్ పిఎఫ్ సొమ్మంట జూన్ నుంచి విత్డ్రా చేసుకోవచ్చు. యూపీఐ ద్వారా పిఎస్ ఖాతాలోకి నిలువ చేసుకునే అవకాశము కేంద్ర కార్మిక శాఖ కార్యదర్శి సుమిత్ర. సోషల్ సోషల్ ఖాతాలు వివరాలు ఇవ్వండి. అమెరికాలో గ్రీన్ కార్డుదారులకు ఆదేశించే యోచనలో డొనాల్డ్ ట్రంప్ సర్కారు. ముస్లింలకు మోడీ రంజాన్ తోఫా. పండగ రోజుల్లో దుస్తులు, ఆహార పదార్థాలు కిట్ అందజేత. రంజాన్లో ముప్పై రెండు లక్షల మంది ముస్లింలకు బహుమతి. బీజేపీ నూతన కార్యక్రమం బీ బీహార్ ఎన్నికల కోసమేనని విపక్షాలు విమర్శ. మిర్చి ధర భారీగా పతనము. తేజరకం కింటాలు తొమ్మిది వేలు లోపే. వ్యాపారులు మాయాజాల ఫలితము. గుంటూరులో రైతుల ఆందోళన, నాలుగు గంటల పైగా హైవే దిగ్బంధము. చూడండి, మిర్చి ధరలు పడిపోయినాయంట. తిరుమలలోని పాపవినాశం డ్యాంలో కాయక్ బోట్లతో తిరుగుతున్న సిబ్బంది. పాపవినాశ డ్యాంలో బోటింగు. ఆధ్యాత్మిక కేంద్రంలో పర్యాటకులు అంటూ విమర్శలు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఇంకా సాక్షి ఆంధ్రప్రదేశ్ చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్లో ఏమున్నారు ఏమనేది చూద్దాం. హద్దు మీరద్దు, పోలీసు ఇష్టారాజ్యంపై హైకోర్టు తీవ్ర ఆగ్రహము. పెద్దల మెప్పు కోసం పని చేయొద్దు, సమస్య వస్తే వాళ్ళు మిమ్మల్ని కాపాడరు.
పరిధులు గుర్తుగిరి పనిచేయండి. ఏం చేస్తున్నా మేము చూడాల్సినట్లు ఉండాలని భావిస్తున్నారు. పోలీసుల తీరు చూస్తూ ఉంటే మాకు బీపీ పెరిగిపోతుంది. చాలా క్యాజువల్గా కేసులు పెడుతున్నారు. అదే రీతిలో వాంగ్మూలాలను సృష్టిస్తున్నారు. ప్రభుత్వంపై డ్రామా రూపంలో వ్యంగ్య విమర్శలు తప్ప. అది తప్పైతే ప్రతి హీరోను నటుడిని అరెస్ట్ చేయాలి. పోలీసులనే కాదు, మీ మెజిస్ట్రేట్లను కూడా తప్పుపట్టాలి. కాగితాల్లో ఏముందో కూడా చూడటం లేదు. ఈ విషయాన్ని మేము ఒప్పుకోవాల్సిందే. అది హైకోర్టు పోలీసులు మీద తీవ్ర అభ్యంతరం తెలిపింది. మీ ఇష్ట ప్రకారం చేస్తున్నారు, మీ ఇష్ట ప్రకారం వాంగ్మూలాలు తీస్తున్నారు, మీరు చేసేటి ప్రభుత్వం పెద్దల కోసం మీరు పనిచేసినట్టు ఉండారని పోలీసుల మీద హైకోర్టు మరోసారి నిప్పులు చెరిగింది. కాబట్టి పోలీసులు అనేవాళ్ళు వైసీపీ ప్రభుత్వంలో చేసిన తప్పులు ఏపీ ప్రభుత్వంలో ఇప్పుడుండే కూటమి ప్రభుత్వంలో చేయకండి. వైసీపీలో ఇష్టప్రకారం చేశారు, వైసీపీ పెద్దలు చెప్పినట్టు చేశారు, కానీ కొంతమంది చేసి సస్పెండ్ అయ్యారు. ఎట్లా పోలీసులు ఎలా వాడుకున్నారో వైసీపీ ప్రభుత్వంలో చూశారు. ఇప్పుడు పోలీసుల రాజ్యంపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం అని రాశారు. మళ్ళీ మీరు ఐదేళ్ల ప్రభుత్వంలో మీరు చేసింది అప్పుడు రాయలేదే, అది తప్పే కదా. వీళ్ళు చేసింది తప్పే, మీరు ఇంకా అంతకన్నా డబుల్ తప్పు చేశారు వైసీపీ ప్రభుత్వంలో. ఇష్ట ప్రకారం పోలీసు వాళ్ళని వాడుకున్నారు, ఇష్టారాజ్యం చేశారు, ఎవరిని కావంటే వాళ్ళని అరెస్ట్ చేయించారు, ఎవరిని కావంటే వాళ్ళని బెదిరించారు. కానీ ఇప్పుడు మీ కాడికి వచ్చే గుడికి పోలీసులు ఇష్టారాజ్యం చేస్తున్నారని, పోలీసుల రాజ్యం అని మీరు చెప్తున్నారు. మీ ఐదేళ్ల ప్రభుత్వంలో చేసింది చెప్పండి. సినిమా యాక్టర్, ముంబై యాక్టర్ని ఆయన ఎంత ఇబ్బంది పెట్టారు, ముగ్గురు సస్పెండ్ అయ్యారు. ఎంతమంది చేశారు? రఘురామకృష్ణంరాజు గారిని ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైలు వేశారు. పోలీసులు ఇష్టప్రకారం చేశారు. సిఐడి సునీల్ కుమారు వాళ్ళు వీళ్ళు మీరు చెప్పినట్టు చేయలేదా? పోలీసులు ఎవరైనా సరే ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్లో కూడా ఫోన్ ట్యాపింగ్లో పాల్పడి సస్పెండ్ అయ్యి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇష్టప్రకారం చేసిన పోలీస్ వ్యవస్థ కూడా కుప్పకూలింది. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వంలో కానీ ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్లో కానీ గవర్నమెంటు ప్ర ఇబ్బందికరంగా ఎవరైనా చేసినా ప్రభుత్వాలు మారినప్పుడు మళ్ళీ మీ మెడకు చుట్టుకుంటాయి, అది ఎవరైనా కావచ్చు. కాబట్టి పోలీసులు వాళ్ళ ఉద్యోగ ధర్మాన్ని పాటించాలి, పేద ప్రజల కోసం ప్రజల కోసం చేయాలి తప్ప రాజకీయ నాయకులు మెప్పు కోసం చేసుకుంటే ప్రభుత్వం మారంగానే మళ్ళీ మీకు ఆ మెడకు చుట్టుకుంటాయి. జా పోలీసులు కూడా జాగ్రత్త వహించుకోవాలా, మంచి పరిపాలన, మంచిగా మీ వృత్తి ధర్మాన్ని పాటించాలనేదే ప్రజలందరూ కోరుకుంటున్నారు.
వార్షికోత్సవం చేసుకుంటున్నారా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. ఇప్పటికి ఏడాది అంటే పార్టీ ఫిరాయింపులకు వార్షికోత్సవం అయిందా? జస్టిస్ గవాయి. స్పీకర్ ఆదేశాలు ఇవ్వచ్చా లేదా అనే అంశంపై మాత్రమే వాదనలు వినిపించినట్లు వెల్లడి. విచారణ ఏప్రిల్ రెండుకు వాయిదా. అదే రోజు తెలంగాణ స్పీకర్, అసెంబ్లీ కార్యదర్శి వాదనలు వింటామన్న ధర్మాసనం. అది బీఆర్ఎస్లోంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరినారు కదా, అది ఇంకా సుప్రీంకోర్టులో వాదనలు నడుస్తూనే ఉన్నాయి. మళ్ళీ అది ఎవరిది తప్పు ఎవరిది అంటే పార్టీ ఫిరాయించడం ఎవరిదైనా తప్పే. కాబట్టి ప్రజలు దాన్ని ఇట్లా వాటిని ప్రోత్సహించకూడదు. ఏ పార్టీలోంచి ఇంకో పార్టీలోకి పోయినా కూడా అదే. అట్లా పార్టీ పోయినప్పుడు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలి, ఆ పార్టీకి కూడా రాజీనామా చేయాలి, మళ్ళీ ఎలక్షన్లో గెలిచి పార్టీలోకి వెళ్ళాలి. కూటమి ప్రభుత్వం తీరును నిరసిస్తూ గుంటూరు మిర్చి యార్డు ఎదుట రోడ్లపై బైఠాయించిన రైతులు. రోడ్డెక్కిన మిర్చి రైతులు. కూటమి ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహము. తేజ మిర్చి కింటా కేవలం ఎనిమిది వేలనా అంటూ మహిండిపాటు. గుంటూరు మిర్చి యార్డు ఎదుట భారీ ధర్నా. ఇవే ధరలు కొనసాగితే పురుగుల మందులు తాగి సస్తామంటూ రైతుల హెచ్చరిక. ప్రభుత్వం అడ్డు ఆడుకుంటుందని చెప్పి వెళ్ళిపోయిన జాయింట్ కలెక్టర్. అది మిర్చి రైతులు ధరలు చాలా తక్కువైపోయినాయి కాబట్టి ధర్నాలు చేస్తున్నారు. ప్రభుత్వం ఇట్లాంటి రైతులను ఆదుకోవాలి. పొలంలో ఎంతో కష్టపడితే తప్ప మిర్చి పండించలేరు. కాబట్టి రైతులను ఏ ప్రభుత్వం ఉన్నా ఆదుకోవాలనేది, ఆ రైతులకు న్యాయం చేయాలనేది అందరూ కోరుకుంటున్నారు. ఆదాయం పెంచాలి. రెండు రోజుల్లో జిల్లా కలెక్టర్ సదస్సులో సీఎం చంద్రబాబు. వృద్ధి రేటు పెంచడం ద్వారానే అది సాధ్యము. అప్పుడే సంక్షేమ అభివృద్ధి పథకాలు, లేదంటే కుదరదు. అది చెప్పలేదు కానీ వీళ్ళు రాశారు. ఏమి సంక్షేమ అభివృద్ధి పథకాలు, ఆదాయం పెరిగితేనే అభివృద్ధి పథకాలు వస్తాయి, సంక్షేమం అభివృద్ధి, లేదంటే కుదరదు అని రాశారు. మళ్ళీ వీళ్ళు పత్రికలు రాసుకుంటారు. ఉన్నది రాస్తే పర్వాలేదు కానీ లేకపోతే ఎట్లా? అడుగుకు కమిషన్ రూపాయి పావలా, పొగాకు గోడౌన్ల యజమానులంతా ఇవ్వాల్సిందే. Allagadda T D P M L A Akhilapriya ultimatum. ప్రతి నెల త్రీ పాయింట్ వన్ టూ లక్షల మేర వసూలుకు ప్లాను. కిలో చికెన్ పది రూపాయలు మామూలు ఇవ్వాలని ఇటీవలే ఈమె భర్త హుకాం. సంపద సృష్టించాకే సూపర్ సిక్స్ అంటున్న సీఎం చంద్రబాబు. మరోవైపు మద్యం దందా, ఎజిలేషన్ అడ్వాన్స్లో సొంతానికి సంపద సృష్టి, వినూత్న మార్గాల్లో సీఎంను అనుసరిస్తున్న టీడీపీ ప్రజాప్రతినిధులు. అది మద్యం మీద కానీ ఇటు మీద కానీ తీసుకుంటున్నారని ఉంటారు, తీసుకుంటూ ఉంటారు రాజకీయ నాయకులు. ఎట్లా వీళ్ళు బుద్ధులు అయ్యే కదా. ఇప్పుడు అఖిలప్రియ కూడా ఇట్లా పొగాకు గోడౌన్ల యజమానులంతా ఇవ్వాల్సిందే అని కమిషన్ తీసుకుంటారని రాశారు. కానీ అది చేస్తే ఎవరైనా తప్పది. అధికారం ఉందని చేస్తే అధికారం పోయిన తర్వాత మెడలు చుట్టుకుంటాయి. ఎవరైనా అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అది గుర్తుంచుకుంటే మంచిదనేదే అందరికీ తెలిసింది. నెక్స్ట్ ఈనాడు చూద్దాం. ఈనాడు ఈనాడు తెలంగాణ ఈనాడు తెలంగాణలో తెలంగాణకు బీవైడి భారీ పెట్టుబడుల ప్రణాళిక, హైదరాబాద్ సమీపంలో విద్యుత్ కార్ల యూనిట్. అది తెలంగాణ రాష్ట్రానికి ప్రతిష్టాత్మక ప్రాజెక్టు రాబోతుంది. చైనా విద్యుత్ కార్ల దిగ్గజం సంస్థ బీవైడి హైదరాబాద్ సమీపంలోని విద్యుత్ కార్ల యూనిట్ స్థాపించేందుకు సిద్ధమవుతున్నట్లు అత్యంత విశ్వసనీయంగా తెలిసింది. దీనిపై ఈ సంస్థ కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు సాగిస్తూ ఇటీవల తుది నిర్ణయాన్ని తెలియజేసినట్లు తెలిసింది. ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి తెలంగాణకు. బీవైడి అంట చైనాలో విద్యుత్ కార్ల ప్రాజెక్ట్ అంట. అది చైనా హైదరాబాద్లో రావడానికి అన్నీ సిద్ధమైందని చేశారు. ఎందుకంటే మా రేవంత్ రెడ్డి గారు డెవలప్మెంట్ దిశగా ముందుకు పోవడానికి ఇవి కూడా చాలా ఉపయోగపడుతున్నాయి. అది స్పీకర్కు హైకోర్టు గడువు విధించవచ్చా? ఈ అంశాన్ని నిర్ధారించడం వరకే మా పరిమితము. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్పై జస్టిస్ బిఆర్ గవాయ్. ఒకసారి ఎమ్మెల్యే మరో మరో పార్టీ నుంచి లోక్సభకు పోటీ చేయడంపై నిర్ణయం తీసుకోవాల్సిందే. కోర్టులు చేతులు కట్టేయలేరన్న ప్రాథమిక అభిప్రాయానికి వచ్చినట్లు వెల్లడి. అది ఈ ఇదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో జాయిన్ అయింది, అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. అదే ఏం పరిస్థితి, సంవత్సరం అయిపోయినా కూడా దాన్ని తేల్చలేకుండా అనేది సుప్రీంకోర్టులో వాదన నడుస్తుంది. సన్న బియ్యం ధరలు దిగొస్తున్నాయి. హోల్సేల్ కిలోకు పది నుంచి పదహైదు రూపాయలు తగ్గుదల. రాష్ట్రంలో సన్నాలు సాగు పెరగడమే బా కారణము. ఐదు వందల బోనస్తో సానుకూల ప్రభావము. చూడు, సన్న బియ్యం రేట్లు తగ్గుతున్నాయంట. ఎందుకంటే తెలంగాణలో ఈసారి సన్న బియ్యం చాలా పండించారు, భారీగా సాగు పెరిగింది. అదిగాక ఐదు వందల రూపాయల బోనస్ కూడా పెరగడంతో కూడా ప్రభుత్వము దాని వారి వల్ల కూడా ఈ సన్న బియ్యం అనేది చాలా వరకు వచ్చింది. రాష్ట్రంలో సన్న బియ్యం ధరలు దిగొస్తున్నాయి. వరి సన్న రకాల సాగును ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తుండడంతో వాటి సాగు ఉత్పత్తి భారీగా పెరిగింది. మార్కెట్లో సన్నబియ్యము సమృద్ధిగా దొరుకుతుండడంతో ధరలు గణనీయంగా తగ్గుతున్నాయి. ఒక తెలంగాణలోనే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనూ దీని ప్రభావం పడిందని బియ్యం ఎగుమతిదారులు చెబుతున్నారు. చూడండి, ఇది తెలంగాణలో ఈసారి సన్న బియ్యము భారీగా పెరిగిందంట. ఎందుకంటే ఈ వాటరు కొంచెం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాలువలను శుద్ధం చేయడం, నీళ్లను రైతులకు అందించడం, కాబట్టి ఈ గవర్నమెంట్ కూడా కొంచెం రైతులకు అనుకూలంగా చేస్తుంది. ప్లస్ రైతులు రుణాలు మాఫీ చేయడం, రైతులకు కావలసిన సౌకర్యాలను కల్పించడం కూడా రేవంత్ రెడ్డి గారు ముందు వరుసలో ఉంటున్నారు. కాబట్టి సాగు కూడా ఎక్కువ పండి సన్నబియ్యం రేట్లు కూడా బాగా తగ్గినాయి, తగ్గుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం కూడా రైతులకు మంచిగా ఆదుకునే దిశలో పోతుంది. యాభై యాభై వేల లోపు యూనిట్లకు వంద శాతం సబ్సిడీ, లక్ష నుంచి రెండు లక్షల వరకు ఎయిటీ పర్సెంట్, రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు సెవెంటీ పర్సెంట్ రాయితీ, కుటుంబంలో ఒకరికే వర్తింపు. రాజీవ్ యువ వికాస పథకం విధి విధానాలు జారీ. రాజీవ్ యువ వికాసం పథకం కింద జిల్లాలో S C, S T, B C, minority, E B C జనాభా ప్రాతిపదికన యూనిట్లు ఖరారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అది యాభై వేల లోపు యూనిట్లు వంద శాతం సబ్సిడీ అంట. ఇదే ఇది రాజీవ్ యువ వికాసం పథకం కింద. ప్రసాదాలకు జీఎస్టీ మినహాయింపు, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడి. అది గుళ్ళో ఇచ్చే ప్రసాదాలకు జీఎస్టీ మినహాయింపు అంట నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. అది ఈనాడు. ఇది ఇంకా చూస్తే ముఖ్యంగా ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి తెలంగాణ చూస్తే ఇంకా సతీష్ మూడు దశల్లో హ్యామ్ రోడ్లు, మొదటి దశలో నాలుగు వేల ఆరు వందల కిలోమీటర్ల అభివృద్ధి, రహదారులను గుర్తించడానికి ప్రత్యేక యాప్. ఈయన భరాసాలోనే ఉన్న గద్వేల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సుప్రీంకోర్టులో అప్డేటు రాశారు. బీహార్లో ఇండియా కూటమిగానే పోటీ కాంగ్రెస్. ఛత్తీస్గఢ్లో మళ్లీ పేలిన తూటా, ఎదురుకాల్పులో ముగ్గురు మావోయిస్టుల మృతి, మృతుల్లో కాజీపేటకు చెందిన సారయ్య ఆలియాస్ సుధాకర్. భద్రాచల ఆలయం అభివృద్ధికి థర్టీ ఫోర్ పాయింట్ నాలుగు ఫోర్ ఫైవ్ ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల నలభై ఐదు లక్షలంట భద్రాచలంలో ఆలయ అభివృద్ధికి.
ఇంకా చూస్తే ముప్పైన సాయంత్రము ఆరింటికి సన్నబియ్యం పథక ప్రారంభానికి ముహూర్తం ఖరారు. హుజూర్ నగర్ సభలో లాంఛనంగా పంపిణీ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఏప్రిల్ ఒకటి నుంచి అన్ని రేషన్ దుకాణాల్లో పంపిణీ. చూడండి, ముప్పై తేదీన సాయంత్రం ఆరింటికి సన్నబియ్యం పథకానికి ప్రారంభానికి ముహూర్తం ఖరారంట. హుజూర్ నగర్లో సభలో లాంఛనంగా పంపిణీ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఏప్రిల్ ఒకటి నుంచి అన్ని రేషన్ దుకాణాలలో తెలంగాణలో సన్నబియ్యం అంట. తెలంగాణకు అవసరానికి మించి ఎరువులు సరఫరా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అసెంబ్లీ ముట్టడికి మహిళా మోర్చా యత్నము. హామీల అమల్లో కాంగ్రెస్ సర్కారు విఫలమైందని ఆరోపణ. అది రోడ్డు ప్రమాద బాధిత కుటుంబానికి వన్ పాయింట్ త్రీ ఫైవ్ కోట్ల పరిహారము. ఇదేనండి మూడు పత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.